సోనియా ఆకుల, విష్ణుప్రియ ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు. మొదట సోనియా ఆకుల విష్ణుప్రియని నామినేట్ చేసింది. తర్వాత విష్ణుప్రియ తిరిగి సోనియాను నామినేట్ చేసింది. ఈ క్రమంలో వీరిద్దరి మధ్య గొడవ చోటు చేసుకుంది. సోనియా ఆకుల పూర్తిగా విష్ణుప్రియ మీద పర్సనల్ అటాక్ చేసిందని ఆడియన్స్ అభిప్రాయం. విష్ణుప్రియ జోక్స్, డ్రెస్సింగ్, ఫ్యామిలీ అంశాలను రేస్ చేస్తూ సోనియా ఆకుల విమర్శలు చేసింది. నువ్వు అడల్ట్ జోక్స్ వేస్తావు, బట్టలు సరిగ్గా ధరించవు, నీ చేష్టలు అసభ్యకరంగా ఉంటాయి అని సోనియా ఆరోపణలు చేసింది. నీతో స్నేహితంగా ఉండే వాళ్ళ మీద మాత్రమే నువ్వు జోక్స్ వేయవు, మిగతా అందరి మీద నువ్వు అడల్ట్ జోక్స్ వేస్తావు. బట్టలు ఎలా ధరించాలో నేర్చుకో, నీ పక్కన నించునే వ్యక్తి కూడా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు, నీ మైండ్లో ఎప్పుడు అడల్టరీ కంటెంట్ రన్ అవుతుందంటూ విష్ణుప్రియని ఉద్దేశిస్తూ సోనియా కఠినంగా మాట్లాడింది. అలాగే విష్ణుప్రియకు ఫ్యామిలీ లేదనే విషయాన్ని కూడా ఆమె పాయింట్ రేస్ చేసింది. నువ్వు హౌస్లో ఏం చేసినా నీ ఫ్యామిలీ చూడదు, కానీ నా ఫ్యామిలీ చూస్తుందంటూ విష్ణుప్రియకు అమ్మా నాన్న లేరనే విషయాన్ని ఆమె ఒక పాయింట్ రేస్ చేసింది. దాంతో విష్ణుప్రియ ఎమోషనల్ అయ్యింది. అయినప్పటికీ సోనియాపై ఎలాంటి పర్సనల్ కమెంట్స్ అయితే చేయలేదు. సోనియా విష్ణుప్రియ గొడవల నేపథ్యంలో మీడియాలో ఆర్గ్యుమెంట్స్ మొదలయ్యాయి. విష్ణుప్రియ ఈ సందర్భాన్ని సింపతిగా మలుచుకునే ప్రయత్నం చేస్తుందని సోనియా ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. విష్ణుప్రియ ఫ్యాన్స్ మాత్రం సోనియా వరెస్ట్ అని కమెంట్స్ చేస్తున్నారు. సోనియా పర్సనల్ అటాక్ చేసినా కూడా విష్ణుప్రియ టెంపర్ అయితే కోల్పోలేదు, తన పాయింట్ని సూటిగా చెప్పిందని ఆమెను సమర్థిస్తున్నారు. మరోవైపు సోనియా ఆకుల మీద నెగిటివిటీ నడుస్తుంది. ఆమె గేమ్, మాట తీరుపై విమర్శలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో ఎంటర్టైన్మెంట్ కావాలంటే సోనియా వంటి కంటెస్టెంట్ అయితే అవసరమని అంటున్నారు. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.